సభ్యులు మహేశ్వర్ రెడ్డి గారికి స్వాగతం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్వాగతం చెప్తూ, ఈనాడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశయం సార్, ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ శాకాహారి కావాలి, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో పిరమిడ్ రావాలి. పిరమిడ్ ద్వారా ఈ భూమి యొక్క శక్తి శక్తివంతమై ఓజోన్ పొర శక్తివంతమవుతుంది. పిరమిడ్లో ధ్యానం చేయడం ద్వారా మూడు రెట్ల శక్తిని అధికంగా పొందుతాం కనుక ఇవి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు పత్రిజీ గారి ఆశయాలు. ఆ ఆశయాల్లో భాగంగా పోయిన సంవత్సరము మీ పరిగి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ధ్యానం గురించి నవీన్ ఆధ్వర్యంలో, లావణ్య ఆధ్వర్యంలో కృష్ణ గారి ఇంట్లో ఉండి ఇక్కడ ధ్యాన ప్రచారం నిర్వహించడం జరిగింది. రెండవ అంశంలో పత్రిజీ యొక్క ఆశయం ఏదైతే ఉందో శాకాహార ర్యాలీ ఎందుకు జరుగుతుందంటే ప్రతి ఒక్కరికి పట్టణంలో శాకాహారం యొక్క విశిష్టత తెలియజేయాలన్న ర్యాలీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీకి నిర్వాహకులు అడగగానే మీ సమయం విలువైన సమయం ఇచ్చి ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన మీకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ స్వాగతం సుస్వాగతం చెప్తూ శాకాహార ర్యాలీలో పాల్గొనడం మీ పూర్వజన్మ సుకృతం కనుక ఇంత గొప్ప కార్యక్రమం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మీకు ఒక విజ్ఞప్తి చేస్తుంది. ఏంటి ఆ విజ్ఞప్తి అంటే, సోక్రటీస్ చెప్పినట్లు, వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్లు, యోగి వేమన చెప్పినట్లు ప్రతి పరిపాలకుడు శాకాహారి కావాలి, ప్రతి ఒక్కరూ యోగి కావాలి. కనుక మీరు ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అందించిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని శాకాహారిగా నేటి నుంచి శాకాహార జీవన విధానం గడుపుతూ ధ్యానం చేస్తూ నిరంతరము మీ ప్రజాజీవనంలో ఉండి ఎదుర్కొనే ఒత్తిడిల నుంచి బయటపడడానికి ధ్యానము మానసిక ప్రశాంతతను ఇస్తుంది కనుక ఆ ధ్యానం చేయాలని ఈ రోజు నుంచి ఈ ర్యాలీలో తీసుకునే ఈ సందేశం ద్వారా మీరు శాకాహారిగా మారాలని విజ్ఞప్తి చేస్తూ ఆ కర్త ట్రస్టీకి ట్రస్టీ గారు లక్ష్మి గారు వారి సందేశం మీకు.
మాది పిరమిడ్ సొసైటీ సార్. నలభై ఏళ్ల నుంచి గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ధ్యానము, శాకాహారము, పిరమిడ్ గురించి ఊరూరా వాడవాడలా వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో కూడా ఉంది. మరి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మహేశ్వర మహాపిరమిడ్ అనేది కడ్తాల్ గ్రామంలో మరి ఆ కార్యక్రమానికి కూడా ట్రస్ట్ నుంచి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. ఆ పదకొండు రోజులు ఏ ఒక్క రోజు వీలైనా ఒకసారి వచ్చి మరి మా ఆ ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ఈ ర్యాలీ ముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం, విన్నవించుకున్నాం. తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Sir, ఈ ర్యాలీలో మా విజ్ఞప్తి చేశాము, మీ స్పందన అదేవిధంగా భవిష్యత్తులో ఈ పిరమిడ్ సొసైటీకి వీరేష్ ద్వారా కానీ నవీన్ ద్వారా కానీ ఈ కార్యక్రమానికి అడగగానే వారి పరిచయం ద్వారా ఎలా సహకారం ఇస్తున్నారో భవిష్యత్తులో పిరమిడ్ కార్యక్రమాలకు కూడా సహకారం అందించాలని కోరుతూ మొట్టమొదటి విజ్ఞప్తి ఒక్కటే, వచ్చే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ధ్యాన కార్యక్రమానికి మీరు శాకాహారిగా రావాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you thank you అండి. ఈనాడు పరిగి పట్టణంలో బ్రహ్మర్షి పత్రిజీ గారి యొక్క పిరమిడ్ ఆధ్వర్యంలో పరిగిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీలో పాల్పంచుకుంటున్నటువంటి ఆ కార్యవర్గ సభ్యులు, దాంతోపాటు పాల్గొన్నటువంటి భక్తులకు అందరికీ, సోదరి సోదరుమణులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఎందుకంటే మన నిత్య జీవితంలో చూస్తూ మనం రోజు పొద్దున్న లేస్తే మన బిజీలో మనం ఉంటాం. తప్పకుండా మనం ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి, ఫిజికల్గా ఫిట్ ఉండాలి. రోజువారి పనులలో తప్పకుండా ఒక పది నిమిషాలు తప్పకుండా ధ్యానానికి కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ ఖచ్చితంగా మనం సమయం ఇవ్వాలి. సమాజ సేవలో కూడా తప్పకుండా మనం అందరం కూడా పాలు పంచుకోవాలి. పిరమిడ్ సొసైటీ గురించి కూడా విన్నాను, ఎందుకంటే అది మా దగ్గర రిలేటివ్ వాళ్ళు భాస్కర్ రెడ్డి వాళ్ళే కట్టించినారు. వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లు కూడా రమ్మన్నారు కానీ అవకాశం రాలే. తప్పకుండా ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఈ డిసెంబర్లో ఏదైతే ఉన్నదో తప్పకుండా ఒకరోజు పాల్గొంటాం. మరి పరిగి పట్టణంలో మీరు అందరూ కూడా ప్రజలకు అందరూ కూడా ఈ అవగాహన ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని ఏదైతే సందేశం ఇస్తుందో తప్పకుండా మీకు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు ఎప్పుడు వచ్చినా కూడా తప్పకుండా మా సొంత సహకారం ఖచ్చితంగా మీకు ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
ర్యాలీని ప్రారంభించండి. ప్రవీణ్, కొద్దిగా వెనక్కి జరగండి. ఒక ఫోటో తీసు ఫోటో తీసు కొద్దిగా ఒక్క నిమిషం.
శాల్వా వీరేశం. Big claps. మన దగ్గరికి వచ్చిన అతిథి గారికి ఒక చిన్న సత్కారం చేసుకుంటున్నాం.
ర్యాలీ నిర్వాహకులు రంగారెడ్డి జిల్లా పిరమిడ్ సొసైటీ అధ్యక్షులు శంకర్ గారు
సో సో బుక్ అమ్మా, ధ్యాన్ జగత్ బుక్ ఉంది.
మాజీ ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. ర్యాలీని జెండా ఊపి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
ఓకే, thank you. ర్యాలీని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం. శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి, అహింసా జగత్కి, జై బలో పత్రి మహారాజ్కి, జై బలో పత్రి మహారాజ్కి. హింస చోడో, హంస పకడో, హింస చోడో, హంస పకడో, హింస చోడో, హంస పకడో. మానేయాలి, మానేయాలి,
మాంసాహారం మానేయాలి, మాంసాహారం మానేయాలి.
మానేయాలి, మానేయాలి, జీవహింస మహాపాపం, జీవహింస మహాపాపం.
ఇద్దరిద్దరు ఇక్కడ నుంచి వరుస ర్యాలీ ఇద్దరిద్దరు.
ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. ఏ జీవిని చంపే హక్కు.